Prathi Udayam Devuni vagdanam అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము 102వ కీర్తన 17వ వచనాన్ని ధ్యానించుకుందాం. 102వ కీర్తన 17వ వచనాన్ని ధ్యానించుకుందాం. ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను మార్చునుగాక. ఈ యొక్క మాటల్లోని ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం గమనించినట్లయితే కీర్తనకారుడు మరి దావీదు యొక్క కీర్తన రచిస్తూ ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. మరి ప్రత్యేకంగా మరి దావీదు ఈ యొక్క కీర్తన రచించినాడు అని చెప్పేదానికి బలమైనటువంటి ఆధారాలు ఈ యొక్క కీర్తన భాగంలో అనేకములు ఉంటున్నాయి. మరి ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి మాటగా మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో మనం చూస్తుంటున్నాం. ఎందుకనగా ప్రార్థనలో విజయం ఉంటున్నది, ప్రార్థనలో బలం ఉంటున్నది, ప్రార్థనలో శక్తి ఉంటున్నది. ఆయనకు ప్రార్థించేటువంటి ప్రతి ఒక్కరి ప్రార్థన యథార్థముగా ప్రార్థించేటువంటి వారిగా ఉండాలి. అంత మాత్రమే కాదు, సనుగు కొనకుండా ప్రార్థన చేసేటువంటి వారిగా ఉండాలి. విశ్వాసముతో ప్రార్థన చేసేటువంటి వారిగా ఉన్నప్పుడు అటువంటి ప్రార్థన ఆయన అంగీకరించి ఆ ప్రార్థనకు జవాబును దయచేసేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. దావీదు దేవుని సన్నిధిలో యథార్థముగా ప్రార్థించాడు. అందుకే దావీదు యొక్క ప్రార్థన దేవుని సన్నిధిలో మరి చేరి ఉంటున్నాయి. మన ప్రార్థన ఏ రీతిగా మనం ప్రార్థన చేస్తూ ఉంటున్నాం? మన ఆత్మీయ జీవితంలో, మన కుటుంబ జీవితంలో మన ప్రార్థన ఏ రీతిగా ఉంటున్నది? యథార్థముగా మనం ప్రార్థిస్తూ ఉంటున్నామా? విశ్వాసంతో ఆయన సన్నిధిలో మనం ప్రార్థిస్తూ ఉంటున్నామా? ఒకవేళ మనము అపనమ్మకంతో ప్రార్థించినట్లయితే ఆ ప్రార్థనకి జవాబును మనం పొందుకోలేము. విశ్వాసంతో ప్రార్థించినట్లయితే అంత మాత్రం కాదు, ఇక్కడ అంటున్నాడు దరిద్రులు, దిక్కులేని దరిద్రుల యొక్క ప్రార్థన ఆయన ఆలకిస్తాడని ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నాం. ఆయన ప్రార్థించేటువంటి వారు ధనవంతుల దరిద్రుల అనేది కాదు, కానీ యథార్థముగా అంత మాత్రమే కాదు, కానీ దిక్కులేని దరిద్రుల యొక్క ప్రార్థన ఆయన ఆలకిస్తారంట. మరి ధనవంతుడు లాజరును ఇద్దరు వ్యక్తులను మనం చూస్తూ ఉంటున్నాం బైబిల్లో. మరి ధనవంతుడికి ధనము తక్కువగా లేదు, కొదువుగా లేదు, ఐశ్వర్యము కొదువుగా లేదు. అయితే దేవుని రాజ్యంలోకి ధనవంతుడికి ప్రవేశం లేదు. అదే లాజరు పేదవాడుగా ఉంటున్నాడు. ఆ యొక్క ధనవంతుడు తింటున్నటువంటి బల్లపై నుంచి కింద పడ్డటువంటి రొట్టె ముక్కలు తినేటువంటి దరిద్రమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి లాజరును దేవుడు మరి ప్రేమించాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మన ఆస్తుల్ని మన అంతస్తుల్ని కాదు చూసేది, మన యొక్క యథార్థతను చూస్తుంటున్నాడు, మన దీన స్థితిని చూస్తూ ఉంటున్నాడు. ఆయన మన ప్రార్థనను ఆలకించేటువంటి మరి దేవుడుగా ఉంటున్నాడు. అంత మాత్రమే కదా, ప్రార్థనలకి జవాబును దయచేసేటువంటి దేవుడుగా ఆయన ఉంటున్నాడు. మరి మన ప్రార్థన ఏ రీతిగా మనం ప్రార్థిస్తూ ఉంటున్నాం? విసుగక సందేహింపక మనం ప్రార్థన చేస్తూ ఉంటున్నామా? యథార్థముగా మనం ప్రార్థించినట్లయితే దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. దీనుల పట్ల ఆయన కృప చూపేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. దరిద్రుల పట్ల ఆయన దయ చూపేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఆయన ఎంతైనా నమ్మదగినటువంటి దేవుడు, నమ్మకమైనటువంటి దేవుడు, మనం అడగక మునిపే మన అక్కర్లు గుర్తెరిగినటువంటి దేవుడు, మనం అడుగు వాటికంటే ఊహించు వాటి అంటే అత్యధికమైనటువంటి మేలులతో నేను నిన్ను తృప్తిపరచెదను అన్నటువంటి వాగ్దానం చేసినటువంటి దేవుడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో మనం యథార్థముగా ఆయన్ను ప్రార్థించేటువంటి వారిగా, మరి విశ్వాసంతో ఆయన్ని ప్రార్థించేటువంటి వారిగా ఉన్నప్పుడు మన ప్రార్థన దేవుడు తప్పక ఆలకిస్తాడని, దానికి జవాబు దయచేస్తాడని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్నాను. దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను మార్చును గాక. ఆమేన్.